మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. తల్లి మాటలను భక్తి శ్రద్ధలతో విని ధ్రువుడు యమునా నదీ తీరమున చక్కటి పుణ్యభూమిని ఎంచుకొని అక్కడ ఘోరమైన తపస్సు శ్రీహరి గురించి చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు హరి పరమాత్మ కేశవ చరాచరభూత శరీరధారివై పరగుదు నీవు నిట్టులుగా ప్రాణ విరోధమెరుంగమెందుమున్ తిరముగ దేవదేవ జగదీశ్వర సర్వశరణ్య నీ పదాంబురుహము లోలిమై శరణు పొందెదము ఆర్తి హరించి కావవే. ధ్రువుడు చేసిన ఘోర తపస్సుకు లోకములు తల్లడిల్లగా దేవతలు విష్ణువును ప్రార్థించారు. శ్రీహరి పరమాత్మ కేశవ, నీవు ఈ చరాచర భూతముల శరీరధారివై ప్రవర్తిల్లువాడవు. మేము ఇంతవరకు ఈ విధముగా ప్రాణవాయువు స్తంభించిపోవుట ఎరుంగము. దేవదేవ జగదీశ్వర సర్వశరణ్య, నీ పాదపద్మములకు శరణు వేడుచున్నాము. ఈ ఉపద్రవము నుండి మమ్ము రక్షించి కాపాడుము. అప్పుడు ధ్రువుడు శ్రీహరిని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. అరవిందోదర తవకీన చరణ ధ్యానానురాగోల్ల సచ్చరితాకర్ణన జాత భూరి సుఖముల్ స్వానందక బ్రహ్మమందు అరయన్ లేవట దండభృద్ధట విమానాకీర్ణులై కూలునా సురలోకస్థుల చెప్పనేలా సుజనస్థోమైక చింతామణి.
ఓ పద్మనాభ, నీ యొక్క పాదముల ధ్యానముచే కలుగు ప్రేమ వికాస చరిత్రము వినుటచే లభ్యమైన ఘన సౌఖ్యము ఆత్మానందము బ్రహ్మానందమునందు కూడా ఉండదుట. ఏలనన పుణ్యము క్షీణించగానే యమభటులచే విమానముల నుండి క్రిందకు త్రోయబడుదురుట. ఇక భోగలాలసులైన దేవతల గురించి చెప్పనేలా? సజ్జనుల కోర్కెలను తీర్చు చింతామణివైన ఓ దేవా, నీకు వందనములు. హరిభజనీయ మార్గ నియతాత్మకులై భవదీయమూర్తిపై వరలిన భక్తియుక్తులగు వారల సంగతి గల్గచేయు సత్పురుష సుసంపంగతిన్ వ్యసన దుర్భ సాగర అప్రయత్నతన్ సరస భవత్కథామృత రసంబున మత్తుడనైతరించదన్. శ్రీహరిని భజించు నిష్టగలవారై నీ యొక్క రూపముపై ధ్యానించు పరమభక్తుల వలె సజ్జన సాంగత్యముచే వ్యసనముల నడి దాటరాని సాగరమును నీ యొక్క పవిత్రమైన చరితామృతమును గ్రోలి ఉన్మత్తుడనై అప్రయత్నముగానే దాటివేయగలను అని తోచుచున్నది తండ్రి. నిరతము దావకీన భజనీయ పదాబ్జ సుగంధలబ్ధి ఎవ్వరి మది పొందగాగలుగు వారలు తత్ప్రియమర్త్యదేహము అరయన్ తదీయదార తనయాది సుహృద్గృహ బంధువర్గమున్ మరతురు విశ్వతోముఖ రమా హృదయేశ ముకుంద మాధవ. ఓ మాధవ, ముకుంద, ఎల్లప్పుడూ ఎవరు నీ యొక్క పూజనీయమైన పాదపద్మముల సుగంధ పరిమళమును పొంది ఉంటిరో వారు అంతవరకు అతి ప్రియముగా లాలించి పోషించిన దేహమును దానికి సంబంధించిన భార్యాపుత్ర మిత్ర గృహ బంధుజనాది సంబంధములను మరచిపోవుదురు కదా రమాపతి విశ్వతోముఖ. ఇక్కడ పోతన గారు మనకి ఈ మాధవ అనే శబ్దములో ఒక చక్కటి అర్థమును వినిపిస్తున్నారు. ఇది అనుభవైక వైద్యము. అంటే ఎవరికి వారు తెలుసుకోవలసినదే కానీ దీనిని మనము వర్ణించుటకు సాధ్యము కాదు. ఈ మాధవ అనేటువంటి పదము మా ధవుడు, మా అంటే అందరిలో ఉండేటువంటి ఒక విధమైన అజ్ఞానమనే చీకటిని ధవుడు తొలగించేవాడు, వాడు మాధవుడంటే. అందుకని మాధవీలోకము మాధవలోకము అనే లోకము ఉంది అని చెప్పి పోతనామాత్యులు మనకి ఇక్కడ చక్కగా నిరూపిస్తున్నారన్నమాట. మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్ అంటాడు. అంటే ఓ రాజా పరీక్షిత్ మహారాజుతో చెప్తాడనమాట. ఏ ఈ భాగవతము అసలు పోతన గారు రాసే ముందు ఈ చక్కటి ఒక పద్యం మనం చెప్పుకుంటే ఇంకా ఏదీ కూడా అక్కర్లేదన్నమాట. ఆ పద్యం ఏంటో చూడండి. అది ముందు చెప్పుకొని భాగవత కథ మొదలు పెడితే భాగవతము మొత్తము మనకి చక్కగా కరతలామలకమవుతుందనమాట. ఆ పద్యం ఒకసారి చెప్తాను చూడండి. ఏను మృతుండనౌదునని ఇంత భయంబు మనంబులోపలన్ మానుము సంభవంబులగు మానవ కోట్లకు చావు సత్యము గానదలంపు హరి ఇక జన్మము కల్గదు ధాత్రిపైన. మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్. ఆ మాధవలోకానికి మనందరినీ తీసుకెళ్లే ప్రయత్నమే ఈ ధ్రువ చరిత్రములో ఇక్కడ మనకి చెప్పబడిందనమాట. కాబట్టి అల్టిమేట్ గోల్ అంటామే, అది మాధవలోకము. భాగవతము మనని అక్కడికి తీసుకెళ్తుంది. ఎక్కడ మొదలుపెట్టాడు పరీక్షిత్ మహారాజ్? ఏను మృతుండనవుదునని. అరే ఇంకా నాకు మృత్యువే వచ్చేస్తోంది వచ్చేస్తోంది, నాకు శరణ్యమేంటి అన్నప్పుడే కదా భాగవతము కథ మనకి మొదలైంది. కాబట్టి ఆ భయము ఎక్కడా మనస్సులో మానై ఎందుకంటే ఎప్పుడైతే పుట్టామో అప్పుడు చావు అనేది తప్పదు. దేహము విడుచటం ఉంటుంది కానీ వాళ్ళందరికీ మరణించటం ఉండదు. మరణించిన వారు యమలోకానికి వెళ్ళొచ్చు, కానీ దేహము విడిచిన వారు మాత్రము మాధవలోకము లేక మాధవీలోకము. మాధవీలోకము అనేది అమ్మవారు, మాధవలోకము అనేది ఇక్కడ మనకి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లోకము అన్నమాట. దీని గురించి తర్వాత ఎప్పుడైనా మనము వివరముగా చెప్పుకుందాము. ఈ పద్యములన్నీ మీరు ఒక్కసారి విని ఆస్వాదిస్తే మనము నిత్యము పారాయణగా కూడా ఇవి మనకి ఉపకరిస్తాయి. పోతనామాత్యులకు నమస్కరిస్తూ స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.